హాయ్ అండి అందరికీ, welcome to my channel M B vlogs అండి. అందరు ఏం చేస్తున్నారండి? పనులు అయినాయా? ఇంక ఈరోజు మా పనులు అయితే డల్గా అవుతున్నాయండి. నానికి ఫీవర్ వచ్చింది కదా, అందుకోసమని ఇప్పుడే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చామండి. ఏం పర్వాలేదన్నారు. ఇంకా మెడిసిన్స్ అయితే ఇచ్చిర్రు, అవి వేయండి, తగ్గకపోతే బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పారు. ఇంక ఇప్పుడు నేనైతే నాని కోసం చపాతీ చేస్తున్నా. వాళ్ళు రైస్ పెట్టొచ్చు అన్నారండి. డాక్టర్స్ చెప్తారు ఫీవర్ వచ్చినప్పుడు అన్నం పెట్టొచ్చు ఏం కాదంటారు, కానీ ఎందుకో భయం అండి, నేనైతే పెట్టాను, అన్నం పెట్టను. ఇంకా ఇడ్లీ తిన్నాడు పొద్దున. ఇప్పుడైతే పుల్కాలు చేస్తున్నా ఆయిల్ లేకుండా. టమాటా కర్రీ అయితే చేసిన, టమాటా కర్రీతో పెడతా. ఫీవర్ వచ్చినప్పుడు టమాటా కర్రీ పెట్టాలండి. అట్లా పెడితే ఏంటంటే ఒకవేళ డెంగ్యూ అలాంటి ఏమైనా అటాక్ ఉన్నా కూడా టమాటా కర్రీ పెట్టాలి, మంచిది అంటారు. అందుకే ఇప్పుడైతే ఇంకా పుల్కాలు చేస్తున్నా నాని కోసం, ఆయిల్ లేకుండా. ఇంకా పెంక వినంగాల. నాని పడుకున్నాడు, ఇప్పుడే ట్యాబ్లెట్ వేసిన. మార్నింగ్ రెండు ఇడ్లీ తిన్నాడు, ట్యాబ్లెట్ అయితే వేసిన. ఒకటి ఏంటంటే పిల్లలకి ఏదన్నా ఫీవర్ వచ్చినా హెల్త్ బాగాలేకపోయినా ఈ సీజన్లో సగం రోగాన్ని మనమే తగ్గించుకోవచ్చండి. మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలకైతే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి. అది ఏంటంటే చెప్తాను నేను మీకు, నేను కూడా అదే ఫాలో అవుతా ఎక్కువైతే. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడు ఫీవర్స్ ఎట్లా వస్తున్నాయి అంటే ఒకరికి వస్తే ఒకరి నుంచి ఇంకొకరికి తప్పకుండా వస్తుంది. అందుకోసమని ఏం చేయాలి, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, నేను ఏం చేస్తా అంటే ఎప్పుడు మా పిల్లల్లో ఎవరికి ఫీవర్ వచ్చినా కూడా ఎవరి ఫీవర్ వచ్చినా ఎవరి బెడ్షీట్స్ వాళ్ళకే పెడతానండి. పడుకునేటప్పుడు కూడా ఫీవర్ వచ్చిన బాబుని మాత్రం పక్కకే పడుకోబెడతా. ఇంకా మళ్ళీ వాటర్ కూడా వాళ్ళే వాళ్ళకి కాచి చల్లార్చిన వాటర్ పోస్తా కంపల్సరీ. ఇంకా వీలైతే గోరువెచ్చని కూడా పోస్తా వాళ్ళకి. ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలకి మనం తొందరగా హెల్త్ బాగాలేనప్పుడు తొందరగా కవర్ చేయొచ్చు అనమాట. మనం ప్రతిదానికి మెడిసిన్స్ వాడి హాస్పిటల్కి వెళ్ళే పని ఏం లేకుండా ఇంట్లోనే సగం రోగాన్ని నయం చేసుకోవచ్చండి. ఇంకా నీట్గా పిల్లలు ఉన్న ప్రదేశంలో మొత్తం కూడా నీట్గా ఉంచుకుంటూ అట్లా ఉంటే కొన్ని కొన్నిటిని మనం దూరం చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి మంచిగా వాళ్ళు వేసుకునే బట్టలు డెటాయిల్ వేసి బట్టలు జాడేయడము, వాళ్ళు వేసుకునే బెడ్షీట్స్ డెటాయిల్లో జాడేయడము అట్లా చేస్తూ ఉండాలి. పిల్లలకు ఫీవర్ వచ్చినప్పుడు మనం స్నానం చేయించొద్దు అనుకుంటాం, అట్లా ఏం లేదు. గోరువెచ్చని నీళ్ళతో వాళ్ళకి మంచిగా చేయించవచ్చండి.
హాట్ బాక్స్ ఒకటి ఉంది. గోరువెచ్చని నీళ్ళలో డెటాల్ వేసి వాళ్ళకి స్నానం చేయించవచ్చు, ఏం కాదు. అట్లా చేయించకుండా ఉండొద్దు, ఫీవర్ వచ్చినప్పుడు చేయించాలి కంపల్సరీ. ఇంకా నానికి ఇంకా చేయించలే నేను, చేయించాలి ఇప్పుడు, ఎండెళ్ళింది కదా. ఇట్లా కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటే కంపల్సరీ పిల్లలు, ఈ ఇంట్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రాకుండా ఉండటానికి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు ఇట్లా అనమాట. వాళ్ళకి గోరువెచ్చని నీళ్ళు మెయిన్. ఇంకొకటి పిల్లలు గ్లాసులు కానీ తినే ప్లేట్స్ కానీ కొంచెం ఫీవర్ తగ్గేదాకా వాళ్ళే వాళ్ళకి వేరు పెట్టాలండి. ఎంత ఇంట్లో పిల్లలు మన పిల్లలైనా ఎట్లయినా కూడా ఇంకొకరికి రాకుండా మనం అంత జాగ్రత్త అట్లా జాగ్రత్త పడాలంటే ఎవరి వాళ్ళకి వేరే పెట్టుకోవాలి. ప్లేట్స్, బెడ్షీట్స్ అట్లా కొంచెం పిల్లల్ని పిల్లల్ని దూరం ఉంచుతూ ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇల్లు, ఇంటి పక్కన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి మెయిన్. మనం ఎప్పుడూ అట్లానే ఉంచుకుంటాంలేండి, కానీ ఇంకా అది స్కూల్లో పిల్లలకి ఇక వస్తుంటాయి కదా. ఇక స్కూల్లో అయితే ఇంటి దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంచుకోగలుగుతాం, కానీ స్కూల్లో మెయిన్ ఇంకోటి ఏంటంటే బయట ఫుడ్ తిననీయొద్దండి అసలు. అది మెయిన్ ప్రాబ్లం అయితే పిల్లలకి ఇప్పుడు బయట ఏం తిననీయొద్దు. నాని కొంచెం నాకు తెలియకుండా కుర్కురేలు అలాంటివి కొనుక్కొని తిన్నాడంట, తిన్నాడు నిన్న చెప్తున్నారు నాకు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు. అలాంటివి తినటం వల్ల కూడా పిల్లలకి ఇదే ప్రాబ్లం అవుతుంది. నాని బాబుకి అయితే పుల్కాలు రెడీ అవుతున్నాయి.
ఇంకో పక్కనేమో ఈ నీళ్ళు.
నాని నీళ్ళు వేడవుతున్నాయి, స్నానం చేద్దులే. నాని ఇప్పుడు ఎట్లుంది? ఇప్పుడు ఎట్లుంది?
చలిపడు చలిపెడుతుంది.
చలి పెడుతుందా? చలి పెడుతుంది నాన్న, ఒక్కసారి తగ్గదు కదా. చూడండి ఫ్రెండ్స్, నాని పేస్ట్ ఎలా అయిపోయిందో. నానికి పుల్కాలు అయితే రెడీ అయినాయి, ఆయిల్ లేకుండా నీళ్ళు కాగపెడుతున్నా. కంపల్సరీ ఫీవర్ వచ్చినప్పుడైతే స్నానం చేయించాలండి. ఇప్పుడు వచ్చేటి వైరల్ ఫీవర్స్ కాబట్టి డెటాల్ వేసి గోరువెచ్చని నీళ్ళతో స్నానం అయితే చేయించాలి. నానికైతే నీళ్ళు కాగుతున్నాయి, పుల్కా రెడీ అయింది. నీళ్ళు కాగినాక చపాతీ పెడతా. మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలకి సగం రోగం మనమే తగ్గించవచ్చండి ఏదైనా సరే. నానికి వేసే బెడ్షీట్స్ కూడా అన్నీ డెటాల్లో తీసేసిన అనమాట నేను. ఇవి డెటాల్లో ఉతికిన బెడ్షీట్స్ రెండు. ఇంకా నాని నానికే ఏ రోజు ఆ రోజు నానికి ఫీవర్ దగ్గరాక నాని నానికే ఉంటాయి అన్నమాట. ఇంకా లోహిత్ సపరేట్ ఉంటాడు. ఇంకా వాటర్ కూడా నాని నానికి గ్లాస్ అయినా నాని తినే ప్లేట్ అయినా ఏదైనా కూడా అట్లా వేరు పెడతా అనమాట నేను. నానికనే కాదు, నాకు వచ్చిన అంతే, మా వారికి వచ్చిన అంతే, మా నా లోహిత్కి వచ్చిన అంతే. కొన్ని జాగ్రత్తలు అయితే కంపల్సరీ పాటించుకోవాలండి ఇలాంటి వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు. నేనైతే ఇలానే చేస్తాను అనమాట. నీళ్ళు కాగుతున్నాయి నాన్న, వాటర్ కొంచెం దాగు, మళ్ళీ లేగు.
మా తాగుతావా కొన్ని వాటర్? ఇవ్వనా?
వద్దు.
ఎందుకు ఇట్లా పెదాలు ఆరిపోకుండా కొన్ని కొన్ని తాగాలి. చూడు ఎట్లా ఆరిపోతున్నాయో పెదాలు. నాని బాబు నువ్వు అట్లా డల్గుంటే ఎట్లా చెప్పు? చెప్పు చెప్పు.
వద్దు.
ఇగో ఇట్లా జ్వరం ఉన్నప్పుడు ఇట్లా పెదాలు డ్రై అవుతూ ఉంటాయి నానికి. ఈ రెప్పలు నిక్క పొడుచుకుంటాయి, ఇట్లా ఉంటాయి. నీళ్ళు కాగుతున్నాయి, స్నానం చేద్దు. కాగిన తర్వాత లేపుతా, స్నానం చేపిస్తా.
టాబ్లెట్ వేసుకోవాలిగా.
వేసుకోవాలి మరి, ఒక్క చపాతీ తిని వేసుకోవాలి ట్యాబ్లెట్ ఇప్పుడు.
అదొకటి పెట్టినావు కదా అది.
అవును మరి, అది చపాతీ తిన్నాకనే వేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత చపాతీ పెడతా నీకు ఇప్పుడు. ఓకేనా? లేచి కూర్చో ఒకసారి.
వద్దు, చలి పెడుతుంది.
చలి పెడుతుందా? సరే, నీళ్ళు కాగినాయి చూసేస్తా.
టీవీ పెట్టు.
టీవీ వద్దు, రెస్ట్ తీసుకో. నీళ్ళు కాగినాయి, నీళ్ళు స్నానం స్నానం చేపిద్దామా?
సరే.
కొంచెం పెట్టాలి. చూసారా ఫ్రెండ్స్, నాని అయితే ఫ్రెష్ అయిపోయిండు. ఇగో చపాతీ తింటున్నాడు, చపాతీ టమాటా కర్రీ. ఇంకా టెన్షన్ పడేదైతే ఏమి ఉండదండి. పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు చపాతీ పెడితే అరగదంటారు కదా, అట్లాంటి సమస్య అయితే ఇప్పటివరకు ఏం లేదు. నానికి కానీ లోహిత్కి కానీ ఫీవర్ వచ్చినప్పుడు చపాతీ, బ్రెడ్, సగ్గు బియ్యం జావా, ఈ మూడు అయితే కంపల్సరీ పెడతా నేను. ఆ రైస్ ఒకటే కొంచెం తగ్ తగ్గిస్తాను అనమాట, పెట్టను. రేపు తగ్గితే రేపటి నుంచి పెడతా అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ పుల్కా, ఆయిల్ లేకుండా పుల్కా తింటున్నాడు నాని. హాయ్ చెప్పు నాని.
హాయ్.
ఇంక ఈరోజు నా వర్క్ అయితే ఏం లేదు. నిన్న మిషన్ రిపేర్ వచ్చిందని చెప్పిన కదా, అది అట్లనే ఉంది. ఇంకో మిషన్ ఉంది బ్లౌజులు కుట్టేది. ఇంకా నానికి ట్యాబ్లెట్ వేసిన తర్వాత కుడతా నేను. తిన్న తర్వాత నానికి ట్యాబ్లెట్ వేసి, ముందు మెయిన్ పిల్లలు ముఖ్యం, వాళ్ళు హెల్తీగా ఉంటే టెన్షన్ లేకుండా పని చేసుకుంటాను నేనైతే. ఎప్పుడైనా సరే పిల్లలకి ఏదొచ్చినా నేను దగ్గరుండి నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటా అండి. చిన్న చిన్న దానికి హాస్పిటల్ కూడా వెళ్ళను. ఇంకా ఇప్పుడు ఏంటంటే సీజన్ మంచిది కాదు కాబట్టి అట్లా వెళ్ళాల్సింది వచ్చిందనమాట. ఓకేనా? వాటర్ ఈనా?
ఇగో వాటర్.
కాలుతుంది.
కాలట్లే, గోరెచ్చగా అయిపోయినాయి, తాగు. గోరువెచ్చగా అయినాయి, తాగు. కాలట్లే కదా, కాలేటి నీకు ఇయ్యను నేను, గోరువెచ్చగా అయిన తర్వాత ఇస్తున్నా.
కాలుతుంది.
బాగుందా? టేస్ట్ తగులుతుందా నోటికి? ఏం కాదు, అట్లనే తినాలి. మెత్తగా నములు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నానికి ట్యాబ్లెట్ వేసిన తర్వాత నేనైతే మిషన్ కుట్టుకుంటా. ఇంకా ఇక ఒకటి రెండు ఏమో కుట్టుకుంటా అంతే. ఇంకా నానితోటి సరిపోతుంది ఇవాళ నాకైతే. ముందు పిల్లలు యాక్టివ్గా ఉంటేనే మనం ఏ పనైనా చేసుకోగలుగుతాం కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.